శ్రీ సరస్వతి శిశు మందిర్లో అనుకోకుండా ఫస్ట్ క్లాస్ విద్యార్థి దుద్దేటి రితిక్ సన్నాప్ చందు జైవరం గ్రామం మొన్న సాయంత్రం ఆడుతూ స్లిప్ అయి పడ్డాడు. చేతు ఎముక విరిగింది. బాబుని హాస్పిటల్ తీసుకువెళ్తే డాక్టర్ ఆపరేషన్ తప్పనిసరి అన్నారు. ముప్పై వేల రూపాయల వరకు ఖర్చు అవుతాయని తెలిపారు. ఇది తెలిసిన పెషన్ వాళ్ళ తండ్రి ఆర్థిక ఇబ్బందులో ఉన్నాం, మా దగ్గర డబ్బులు లేవని బాధపడుతున్న విషయం చాణక్య హాస్పిటల్ డాక్టర్ మహేష్ రావు మానవతా దృక్పథంతో పదిహేను వేల రూపాయలు మాఫీ చేసి పదిహేను వేల రూపాయలు చెల్లించమని అన్నారు. ఈ విషయం మన చారిటబుల్ ట్రస్ట్ దృష్టికి తీసుకొచ్చారు. పేరెంట్స్ ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని మన చారిటబుల్ దృష్టికి వస్తే వారికి ట్రీట్మెంట్ అందించడానికి మన చారిటబుల్ తరపున ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేసి మానవత్వం చాటుకుంది. ఈ కార్యక్రమంలో మన చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.